Bible Literature Ministry Anudina Dhyanamulu, ఆగష్టు రెండు. అంశము: నీ సిలువ ఎత్తుకొని. వాక్యము: మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ నెత్తికొని నన్ను వెంబడింపవలెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. యేసు బోధలు చాలామందికి నచ్చుతాయి, కాని వాటిని పాటించాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ధర్మశాస్త్రమనేది పాపము జరిగిన తర్వాత శిక్షలను వర్తింపచేస్తుందే తప్ప పాపము జరగటానికి ముందు మనుష్యుల హృదయంలో పుట్టే ఆలోచనలను నియంత్రించలేదు. పాపమనేది ముందుగా మనుష్యుల ఆలోచనలలో పుట్టి తర్వాత క్రియారూపం దాలుస్తుంది. మనుష్యుల హృదయాలలో పుట్టే ఆ పాపపు ఆలోచనలను నియంత్రించుకుంటే పాపము చేయకుండా ఉండవచ్చు అని యేసు ప్రభువు చెప్పాడు. మోహపు చూపే చూడనప్పుడు వ్యభిచారము చేసే అవకాశం ఉండదని, సహోదరుని మీద కోపమే చూపించనప్పుడు నరహత్య చేసే అవకాశమే ఉండదని చెప్పాడు. మనుష్యుల జీవితాలను సరళతరం చేసి వారి మధ్య సంతోష సమాధానాలు ఉండేలా ఆయన బోధలు ఉంటాయి. ఇంతవరకు బాగానే ఉంది, యేసు ప్రభువు మన మంచికోసమే కదా చెప్పేది అని వాటిని అంగీకరించి ఆయనను వెంబడించాలని అనుకోవచ్చు. అయితే నన్ను వెంబడించువాడు తన సిలువ ఎత్తుకొని వెంబడించాలని, లేదంటే నాకు పాత్రుడు కాడని చెప్పడమనేది జీర్ణించుకోవడానికి కష్టమనిపిస్తుంది. తన సిలువను ఎత్తికొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు. మత్తయి పది ముప్పై ఎనిమిది. ప్రతి ఒక్కరూ ఏమాత్రం కష్టాలు బాధలు లేని సుఖవంతమైన జీవితం కోరుకుంటారు. సిలువ మోయడమంటే అదేమన్నా తేలికైన విషయమా? ఎంతో బరువుగా భారంగా ఉంటుంది కదా. మనమేం పాపం చేశామని మన సిలువ ఎత్తుకొని ఆయనను వెంబడించాలి? అలా అయితే యేసుప్రభువు ఏం పాపం చేశాడని ఆయన సిలువ మోయాల్సి వచ్చింది? మనం చేసిన పాపాల కోసం ఆయన సిలువ మరణం పొందాల్సి వచ్చింది. ఈ లోకానుసారంగా జీవించకుండా మన సుఖాల్ని త్యాగం చేసుకోవడమే సిలువ మోయడం. ఈ లోకభోగాలకు దూరంగా ఉండటం, సాధారణ జీవితం జీవించడం, మనల్ని మనం తగ్గించుకోవడం, ఇలాంటివన్నీ చాలా కష్టం అనిపిస్తుంది కదా. అంతకంటే సిలువ మోయడమే మంచిదేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన తోటి వాళ్లు మన ప్రక్కనే మేడలు కట్టుకొని విలాసవంతమైన జీవితం జీవిస్తూ కార్లలో తిరుగుతూ దర్జాగా జీవిస్తుంటే మనం మాత్రం సామాన్యమైన జీవితం జీవించాలంటే చాలా కష్టం కదా.
కష్టాలు, బాధలతో జీవించేవాళ్లు దుఃఖపడాల్సి ఉంటుంది. ఈ లోక విషయాల గురించి దుఃఖపడాల్సి వస్తే మనకు ఓదార్పు దొరకదు. కాని దేవుని విషయాల్లో దుఃఖపడాల్సి వస్తే మనల్ని ఓదార్చడానికి దేవుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి ఐదు నాలుగు. ధనవంతులు పరలోకరాజ్యంలో ప్రవేశించడం అసాధ్యం కాబట్టి ధనవంతులుగా ఉండి విలాసవంతమైన జీవితం జీవించవద్దని యేసు చెప్పాడు. ఈ లోకంలో సుఖవంతమైన జీవితం జీవించడానికి ధనమును ఆశించకుండా కలిగిన వాటితో తృప్తిగా జీవించడం, మనల్ని హింసించిన వాళ్లని క్షమించడం సిలువ మోయడంతో సమానం. కాబట్టి మనం సిలువను మోస్తూ యేసుని వెంబడించి పరలోకరాజ్యానికి వారసులమవుదాము. మనల్ని మనం ఉపేక్షించుకుంటే సిలువ మోయడం చాలా తేలికగా ఉంటుంది. నీవు నీ సిలువ మోస్తూ యేసును వెంబడించడానికి సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము ఈ లోకానుసారమైన జీవితం జీవించకుండా మా సిలువను మోస్తూ నిన్ను వెంబడించే భాగ్యము దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.